మండవ జానకి రామయ్య గారు సంబంధించి ఆయన కాలం చేశారు. దాని తర్వాత ఆయన సేవలు కొంతవరకు మీరు సెలబ్రేట్ అంటే గుర్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ మీరు దానికి మించి ఎక్కువ చేశారని, లేదంటే ఆయన నుంచి మీరు స్ఫూర్తి పొందిన అంశం ఏంటి? ఇప్పుడు ఎవరైనా పాత చైర్మన్ వాళ్ళు ఎక్కువ కాలం ఉన్నా సరే వాళ్ళ ముద్ర కనిపించకుండా ప్రస్తుత చైర్మన్లు వాళ్ళ ముద్ర కనిపించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మీరు దానికి భిన్నంగా వ్యవహరించారు. వాళ్ళ సేవలు మర్చిపోకుండా వాళ్ళకి ఎక్కడికి పడితే అక్కడ సంతాప సభలు కావచ్చు, లేకపోతే వాళ్ళ సేవలు గుర్తుంచుకోవడం కోసం వాళ్ళు మళ్ళీ స్ఫూర్తి నింపడం కోసం మీరు ప్రయత్నం చేశారు. ఏంటి ఆయన దగ్గర నుంచి మీరు ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన దగ్గర నుంచి నేర్చుకుంది ఏంటి?
జానకిరామయ్య గారు, నేను మీరు అన్నట్టుగా జిల్లాలో అన్ని చిల్లింగ్ సెంటర్లకు వెళ్ళి సంతాప సభలు పెట్టాను, ఇక్కడ కార్యక్రమాలు చేశాం. కానీ ఇక్కడతో కాదు, నాకు ఇంకా కూడా డైరీలో ఆయన మార్కుగా ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. ఆయన మార్క్ ఇంకా అంటే మీరు రాజశేఖర రెడ్డి ఒకసారి చూడండి. రాజశేఖర రెడ్డి ప్రభుత్వాన్ని, యూనియన్ని క్యాప్చర్ చేయాలని ప్రయత్నం చేశాడు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి రాజశేఖర రెడ్డి గారు.
ఆయన రాజశేఖర రెడ్డి గారు
ఆ రోజు న్యాయస్థానానికి వెళ్ళినా ప్రజా పోరాటం చేసినా జానకిరామయ్య గారు మొండిగా ఈ వ్యవస్థను కాపాడాడు.
ఆయన
అంటే మంచిగా ఉండటంతో పాటు రైతు మొండిగా ఉంటేనే ఒక వ్యవస్థను కాపాడగలడు. ఆయన మొండితనం చాలా కోర్టుకు వెళ్ళి పోరాటం చేసినా, ఎక్కడ చేసినా, గత ప్రభుత్వమే పోరాటం చేసినా, ఎప్పుడైనా సరే యూనియన్ భద్రత కోసం ఆయన ఉండేటువంటి మొండితనం, నిజాయితీ రెండు జానకిరామయ్య గారిలో ఖచ్చితంగా నేర్చుకోదగిన లక్షణాలు. మొండితనం అవ్వచ్చు. ఇప్పుడు అన్నీ జానకిరామయ్య గారికి మళ్ళీ మనం చేయలేం, ఆయన ఇంకా చాలా బెస్ట్ క్వాలిటీస్ ఉన్నాయి. బట్ నాకు ఆయనలో నచ్చింది మీరు అన్నట్టు ఆ మొండితనం, ఆ నిజాయితీ. ఖచ్చితంగా మనం ఒక్కొక్క సమయాల్లో వ్యవస్థను కాపాడతాకి కొన్ని ఉండైనా సరే పదవి ఎప్పుడు కూడా వంశీ గారు, నేను పదవి ఇంపార్టెంట్ అని అనుకోను. జానకిరామయ్య గారిని ఎందుకు అనుకుంటున్నారు? ఆ ఉండి కాపాడారు కాబట్టి. ఎస్ అనేవాడు ఆయన, నేను పాల పార్టీ అనేవాడు, ఓపెన్గా నేను పాల పార్టీ అని చెప్పేవాడు ఆయన. అదే ఆయన చెప్పినంత ఘాటుగా నేను మాట్లాడలేకపోవచ్చు కానీ బట్ వ్యవస్థను కాపాడటం అనేది ప్రధానమైనటువంటి అంశం.
అవును.
నాకు దీంట్లో నాకు పదవి ఇచ్చింది పార్టీ, దాన్ని నేను ఎప్పుడు నా జీవితంలో చంద్రబాబు నాయుడు గారికి నాకు రైతు అధ్యక్షుడు చేసిన, ఇంకా చాలామంది అందరూ జిల్లా నాయకులు అందరూ నాకు సపోర్ట్ చేశారు. నాకు ఈ ఉద్యమాలు చేసినా పదవి ఇచ్చినా అందరూ కలిపి చేశారు. ఇప్పుడు జానకిరామయ్య గారి తర్వాత ఇంకా చాలామంది ఉన్నారు. నాకు నా మీద నమ్మకంతో బాధ్యత ఇవ్వటమే కదా జిల్లా నాయకత్వం కానీ ముఖ్యమంత్రి గారు కానీ, ఆ బాధ్యతని కాపాడాల్సిన బాధ్యత నాకుంది. నేను ఈ 5 ఏళ్ళలో కూడా నేను ఎప్పుడు ఫైనాన్షియల్స్ కానీ ప్రతి కూడా చంద్రబాబు గారు చూపించేవాడిని.